వైద్యులను పంపించి మీ భూకంప బాధితులకు మేము ట్రీట్మెంట్ చేశాం. కానీ మీరేం చేశారు? ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తున్న పాకిస్తాన్ లాంటి పిచ్చి దేశానికి ఆయుధాల్ని అందించావు. పహల్గామ్లో 26 మంది టూరిస్టుల్ని అన్యాయంగా చంపేస్తే, ఆ టూరిస్టుల్ని చంపిన ఉగ్రవాద శిబిరాలపైన భారత ఆర్మీ దాడి చేస్తే, ఆ ఆర్మీని దెబ్బ కొట్టడానికి, ఆ ఉగ్రవాదుల్ని కాపాడడానికి, ఆ సరిహద్దు గ్రామాల్లో ఉన్న ప్రజల ప్రాణాలు తీయడానికి నువ్వు టర్కీ నుంచి, నీ దేశం నుంచి యుద్ధ సామాగ్రిని, డ్రోన్లను నింపి పాకిస్తాన్లో ల్యాండ్ చేసావు కదూ. అందుకే నిన్ను గుర్తుపెట్టుకుంటాం టర్కీ, నిన్ను గుర్తుపెట్టుకుంటాం. అరేబియా సముద్రంలో ఈ దేశాన్ని కాపాడేందుకు ఐఎన్ఎస్ విక్రాంత్ పోరాటం చేస్తుంటే ఆ పోరాటాన్ని దెబ్బతీయడం కోసం నువ్వు యుద్ధ నౌకని పంపావు కదా పాకిస్తాన్కి. గుర్తుపెట్టుకుంటాం టర్కీ, నిన్ను ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం, మర్చిపోం. నీకు సాయం ఏ విధంగా చేశామో, 2023లో టర్కీలో వచ్చిన, మీ దేశంలో వచ్చిన భూకంపం బాధితులకు మేము ఏ విధంగా సాయం చేశామో దానికి విరుద్ధంగా మాకు గాయం చేస్తున్నావు. ప్రపంచానికి ఉగ్రవాదాన్ని ఎగమతి చేస్తున్న పాకిస్తాన్కి సాయం చేస్తూ ఇస్లాం దేశాల్లో నువ్వు విద్వేషం నింపుతున్నావు. ఇస్లాం దేశాలకు తక్కువ ఖర్చుకై ఆయుధాల్ని పంపిస్తూ విద్వేషం నింపుతున్నావు. ఎందుకు ఇదంతా నేను చెప్తున్నాను అంటే, టర్కీ చేసిన సాయానికి సాక్ష్యాలు మన భారత సరిహద్దుల్లో కనిపిస్తున్నాయి. టర్కీ చేసిన ద్రోహానికి సాక్ష్యాలు మన భారత సరిహద్దుల్లో ఇవాళ కనిపిస్తున్నాయి. 24 సిటీల పైన 3 రోజులు వరుసగా పాకిస్తాన్ సైన్యం ప్రయోగించిన డ్రోన్లు టర్కీ నుంచి సరఫరా చేసిన డ్రోన్లే. ఈ డ్రోన్లు చాలా అత్యాధునికమైన డ్రోన్లు. చాలా ఒక్కొక్క డ్రోన్ 300 కిలోమీటర్ల రేడియస్ని టార్గెట్ చేసి దాడి చేయగలిగే డ్రోన్లు. ఒక్కొక్క డ్రోన్లో 200 బుల్లెట్లు పేల్చగలిగే తుపాకుల్ని అమర్చి పేల్చగలిగే డ్రోన్లు. ఒక్కొక్క డ్రోన్లో రాకెట్ లాంచర్లను పెట్టి నేలపైన విధ్వంసాన్ని సృష్టించే డ్రోన్లు. భారతదేశానికి శక్తివంతమైన దేశం, తెలివైన దేశం, ఎటువంటి క్షిపణులైనా ఎదుర్కొనే దమ్ముంది కాబట్టి S-400 లాంటి యాంటీ డిఫెన్స్ మిసైల్స్ ఉన్నాయి కాబట్టి, డిఫెన్స్ మిసైల్స్ ఉన్నాయి కాబట్టి, డిఫెన్స్ వ్యవస్థ ఉంది కాబట్టి ఇవాళ మా బిడ్డల్ని, మా ప్రజల్ని కాపాడుకోగలిగాం. నీ బిడ్డలు మట్టిలో కూరుకుపోతే, భూకంపం వచ్చి మీ పిల్లలు మట్టిలో కూరుకుపోతే వాళ్ళని వెలికి తీసాం మేం. కానీ వాళ్ళ ప్రాణం తీయాలని ఒక్కరోజు కూడా ఆలోచించలేదు ఈ భారత్. వాళ్ళ ప్రాణం తీయాలని ఒక్కరోజు కూడా ఆలోచించలేదు మా భారత ప్రధాని మోదీ. కానీ మీరేం చేశారు? అన్యం పుణ్యం ఎరగని అమాయకులైన పసిపిల్లల పైన బాంబులేసేందుకు డ్రోన్లు ఇచ్చావు, ఎగిరే బాంబులు ఇచ్చావు. టర్కీ భారీ ఎత్తున పాకిస్తాన్కి ఆయుధ సామాగ్రిని అందించింది, బయటకి దొంగ నాటకాలు ఆడింది.
పహల్గాంలో మానవత్వం హత్యకు గురి కాలేదా? పహల్గాంలో 26 మంది అమాయకులు చనిపోతే వాళ్ళ రక్తం బయటకు వచ్చి గుళ్ళు, తుపాకీ గుళ్ళకు వాళ్ళ రక్తం బయటకు వచ్చి పడుతుంటే అది మీ కళ్ళకు కనిపించలేదా? యుద్ధం చేసేవాడు కదా యుద్ధం చేయాల్సింది. అమాయకమైన తిరగబడలేని అమాయకులను కాలిస్తే కనీసం కామెంట్ కూడా ఎందుకు చేయలేదు టర్కీ ప్రధాని? ఎందుకు కామెంట్ కూడా చేయలేదు టర్కీ అధ్యక్షుడు? ఆఖరికి కర్కశమైన హృదయం ఉన్న చైనా కూడా కామెంట్ చేసింది. ఇవాళ పాకిస్తాన్కి బహిరంగంగా మద్దతు ప్రకటిస్తామని బహిరంగంగా చెప్పింది, దొంగతనంగా కాకుండా చైనా. కానీ టర్కీ ఏం చేస్తుంది? భారత్ వైపు ఉంటాం లేకపోతే పాకిస్తాన్ వైపు ఉంటాం అని దొంగ నాటకాలు ఆడుతూ ఇస్లామిక్ దేశాల అండను పాకిస్తాన్కి తెచ్చిపెట్టే ప్రయత్నం చేస్తుంది టర్కీ. ఆయుధాల వ్యాపారం కోసం, తమ ఆయుధాలను కొనుగోలు చేయడం కోసం శాంతియుతమైన దేశం పైన దాడికి పురిగొల్పుతోంది ఒక పిచ్చి పాకిస్తాన్ని. పాకిస్తాన్ నిన్న ఈ 3 రోజులు వరుసగా, ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, వరుసగా ఈ 3 రోజులు ఏవైతే డ్రోన్ల దాడి జరిగిందో ఆ డ్రోన్లని సరఫరా చేసింది టర్కీ. దాదాపు రోజుకు 200 నుంచి 300 డ్రోన్లు సరిహద్దుల్లో గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల సరిహద్దుల్లో, పాకిస్తాన్ భూభాగానికి ఆనుకొని ఉన్న సరిహద్దుల్లో పేలి ఇళ్లపైన వచ్చి దాడులు చేసిన డ్రోన్లు టర్కీ నుంచి దిగుమతి చేసుకున్నాయని ఆధారాలు మన ఆర్మీ దగ్గర, మన సైన్యం దగ్గర ఉన్నాయి. టర్కీ సరఫరా చేసిన ఈ డ్రోన్లతోనే భారత్లో రక్తపాతాన్ని సృష్టించడానికి పాకిస్తాన్ ప్రయత్నించిందని స్పష్టమైన ఆధారాలున్నాయి. టర్కీ సరఫరా చేసిన ఎగిరే బాంబుల్నే మనపైన ప్రయోగించారని స్పష్టమైన వాటి శకలాలు చెబుతున్నాయి. యుద్ధం వద్దు అని భారతదేశం డిఫెన్స్ చేసింది. యుద్ధం వద్దు, పాకిస్తాన్ శత్రు దేశమైనప్పటికీ వాళ్ళ మీద పగ తీర్చుకోవద్దు అని ఓపికతో ఎదురు చూసింది. పాకిస్తాన్ వేసే డ్రోన్లని, పంపించే డ్రోన్లని, వేసే ఎగిరే బాంబుల్ని, వీటన్నింటినీ డిఫెన్స్ శక్తితో ఆపగలిగింది తప్ప ఎదురుదాడి ఇంకా మొదలు పెట్టలేదు. ఆపరేషన్ సింధూర్లో తప్పేముంది? ఆపరేషన్ సింధూర్లో తప్పేముంది? టర్కీ ఎందుకు ఆలోచించట్లేదు? ఆపరేషన్ సింధూర్ అనేది ప్రపంచానికి ప్రమాదకరంగా మారుతున్న ఉగ్రవాదాన్ని అంతం చేసే మిషన్. ఆపరేషన్ సింధూర్ అనేది అమాయకుల ప్రాణాల్ని బలి తీసుకుంటున్న ఉగ్రవాదుల్ని అంతం చేసే మిషన్. ఈ ఆపరేషన్ సింధూర్ని ఆపాల్సిన అవసరమేముంది? ఆపరేషన్ సింధూర్లో తప్పేముంది? మీ దేశం పైన ఉగ్ర దాడి జరిగితే తెలుస్తుంది. మొత్తం ఉన్మాదంగా మారి మతోన్మాదం పెచ్చుమీరి నాశనం చే సామాన్య ప్రజల ప్రాణాల్ని బలి తీసుకుంటే మీకు అర్థమవుతుంది. ఒక్కసారి మీరు ఆయుధాలు సరఫరా చేసే ముందు పాకిస్తాన్లో ఉన్న సామాన్యులతో మాట్లాడారా? అక్కడి ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుసుకున్నారా?
పాకిస్తాన్ పంజాబ్లో ప్రజలు ఎందుకు ఆందోళన చేస్తున్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలుసుకున్నారా? పాకిస్తాన్ సింధు ప్రావిన్స్లో ప్రజలు ఎందుకు నిరవరిక నిరాహార దీక్షలు చేస్తున్నారు తెలుసుకున్నారా? పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రజలు ఎందుకు బిఎల్ఎఫ్ బిఎల్ఏ అనే ఒక దళంతో పాకిస్తాన్పై ప్రభుత్వంపై తిరగబడుతున్నారో తెలుసుకున్నారా? ద్రోహం, దోచుకోవడం, దోచేయటమేనా మీ లక్ష్యం? వాటికైనా మీ మద్దతు? అందుకే గుర్తుంచుకుంటాం టర్కీ, మర్చిపోం టర్కీ. నువ్వు పంపించిన ఆయుధాలు, పంపించిన విమానాన్ని గుర్తుంచుకుంటాం. అరేబియా సముద్రంలోకి పంపించిన యుద్ధ నౌకని గుర్తుంచుకుంటాం. నువ్వు భారతదేశ సరిహద్దులు దాటి పేల్చిన నీ డ్రోన్లని గుర్తుంచుకుంటాం. నీ భారతదేశానికి వ్యతిరేకంగా ప్రపంచ వేదికలపైన కశ్మీర్కు వ్యతిరేకంగా నువ్వు చేస్తున్న కామెంట్స్ను కూడా గుర్తుంచుకుంటాం. ఒకరోజు ఈ దేశానికి వస్తుంది, నీకు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. మీరేమనుకుంటున్నారు? డర్టీ టర్కీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. టర్కీ గుర్తు పెట్టుకుంటాం మిమ్మల్ని. ప్రకృతి విలయ తాండవం చేసి మీ నగరాల్ని నేలమట్టం చేసి భూకంపం రూపంలో అందులో పసిపిల్లలు ఇరుక్కుపోయి ఉంటే వాళ్ళకి పాల ప్యాకెట్లు పంపించాం మేము. కానీ మీరేం చేశారు? బాంబులు వేయించి పాకిస్తాన్ తోటి ప్రమాదకరమైన డ్రోన్లను పంపించి మా సరిహద్దు రాష్ట్రాల్లోని గ్రామాల్లో పసిపిల్లల ప్రాణాలు తీశారు. అందుకే మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం టర్కీ, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం, మర్చిపోము. మీకు మేము ఆర్థిక సాయం చేశాం. ఎన్డీఆర్ఎఫ్ను పంపించి మీ భూకంప శకలాల్ని తొలగించేందుకు ప్రయత్నించాం. మీకు అన్ని రకాల సపోర్ట్ చేశాం. వైద్యులను పంపించి మీ భూకంప బాధితులకు మేము ట్రీట్మెంట్ చేశాం. కానీ మీరేం చేశారు? ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తున్న పాకిస్తాన్ లాంటి పిచ్చి దేశానికి ఆయుధాల్ని అందించావు. పహల్గామ్లో 26 మంది టూరిస్టుల్ని అన్యాయంగా చంపేస్తే, ఆ టూరిస్టుల్ని చంపిన ఉగ్రవాద శిబిరాలపైన భారత ఆర్మీ దాడి చేస్తే, ఆ ఆర్మీని దెబ్బ కొట్టడానికి, ఆ ఉగ్రవాదుల్ని కాపాడడానికి, ఆ సరిహద్దు గ్రామాల్లో ఉన్న ప్రజల ప్రాణాలు తీయడానికి నువ్వు టర్కీ నుంచి, నీ దేశం నుంచి యుద్ధ సామాగ్రిని, డ్రోన్లను నింపి పాకిస్తాన్లో ల్యాండ్ చేసావు కదూ. అందుకే నిన్ను గుర్తుపెట్టుకుంటాం టర్కీ, నిన్ను గుర్తుపెట్టుకుంటాం. అరేబియా సముద్రంలో ఈ దేశాన్ని కాపాడేందుకు ఐఎన్ఎస్ విక్రాంత్ పోరాటం చేస్తుంటే ఆ పోరాటాన్ని దెబ్బతీయడం కోసం నువ్వు యుద్ధ నౌకని పంపావు కదా పాకిస్తాన్కి. గుర్తుపెట్టుకుంటాం టర్కీ, నిన్ను ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం, మర్చిపోం. నీకు సాయం ఏ విధంగా చేశాము? 2023లో టర్కీలో వచ్చిన, మీ దేశంలో వచ్చిన భూకంపం బాధితులకు మేము ఏ విధంగా సాయం చేశామో దానికి విరుద్ధంగా మాకు గాయం చేస్తున్నావు.
ప్రపంచానికి ఉగ్రవాదాన్ని ఎగుమతి చేస్తున్న పాకిస్తాన్కి సాయం చేస్తూ ఇస్లాం దేశాల్లో నువ్వు విద్వేషం నింపుతున్నావు. ఇస్లాం దేశాలకు తక్కువ ఖర్చుకై ఆయుధాల్ని పంపిస్తూ విద్వేషం నింపుతున్నావు. ఎందుకు ఇదంతా నేను చెప్తున్నాను అంటే, టర్కీ చేసిన సాయానికి సాక్ష్యాలు మన భారత సరిహద్దుల్లో కనిపిస్తున్నాయి. టర్కీ చేసిన ద్రోహానికి సాక్ష్యాలు మన భారత సరిహద్దుల్లో ఇవాళ కనిపిస్తున్నాయి. 24 సిటీల పైన 3 రోజులు వరుసగా పాకిస్తాన్ సైన్యం ప్రయోగించిన డ్రోన్లు టర్కీ నుంచి సరఫరా చేసిన డ్రోన్లే. ఈ డ్రోన్లు చాలా అత్యాధునికమైన డ్రోన్లు. చాలా ఒక్కొక్క డ్రోన్ 300 కిలోమీటర్ల రేడియస్ని టార్గెట్ చేసి దాడి చేయగలిగే డ్రోన్లు. ఒక్కొక్క డ్రోన్లో 200 బుల్లెట్లు పేల్చగలిగే తుపాకుల్ని అమర్చి పేల్చగలిగే డ్రోన్లు. ఒక్కొక్క డ్రోన్లో రాకెట్ లాంచర్లను పెట్టి నేలపైన విధ్వంసాన్ని సృష్టించే డ్రోన్లు. భారతదేశానికి శక్తివంతమైన దేశం, తెలివైన దేశం, ఎటువంటి క్షిపణులైనా ఎదుర్కొనే దమ్ముంది కాబట్టి S-400 లాంటి యాంటీ డిఫెన్స్ మిసైల్స్ ఉన్నాయి కాబట్టి, డిఫెన్స్ మిసైల్స్ ఉన్నాయి కాబట్టి, డిఫెన్స్ వ్యవస్థ ఉంది కాబట్టి ఇవాళ మా బిడ్డల్ని, మా ప్రజల్ని కాపాడుకోగలిగాం. నీ బిడ్డలు మట్టిలో కూరుకుపోతే, భూకంపం వచ్చి మీ పిల్లలు మట్టిలో కూరుకుపోతే వాళ్ళని వెలికి తీసాం మేం. కానీ వాళ్ళ ప్రాణం తీయాలని ఒక్కరోజు కూడా ఆలోచించలేదు ఈ భారత్. వాళ్ళ ప్రాణం తీయాలని ఒక్కరోజు కూడా ఆలోచించలేదు మా భారత ప్రధాని మోదీ. కానీ మీరేం చేశారు? అన్యం పుణ్యం ఎరగని అమాయకులైన పసిపిల్లల పైన బాంబులేసేందుకు డ్రోన్లు ఇచ్చావు, ఎగిరే బాంబులు ఇచ్చావు. టర్కీ భారీ ఎత్తున పాకిస్తాన్కి ఆయుధ సామాగ్రిని అందించింది, బయటకి దొంగ నాటకాలు ఆడింది. పహల్గాంలో మానవత్వం హత్యకు గురి కాలేదా? పహల్గాంలో 26 మంది అమాయకులు చనిపోతే వాళ్ళ రక్తం బయటకు వచ్చి గుళ్ళు, తుపాకీ గుళ్ళకు వాళ్ళ రక్తం బయటకు వచ్చి పడుతుంటే అది మీ కళ్ళకు కనిపించలేదా? యుద్ధం చేసేవాడు కదా యుద్ధం చేయాల్సింది. అమాయకమైన తిరగబడలేని అమాయకులను కాలిస్తే కనీసం కామెంట్ కూడా ఎందుకు చేయలేదు టర్కీ ప్రధాని? ఎందుకు కామెంట్ కూడా చేయలేదు టర్కీ అధ్యక్షుడు? ఆఖరికి కర్కశమైన హృదయం ఉన్న చైనా కూడా కామెంట్ చేసింది. ఇవాళ పాకిస్తాన్కి బహిరంగంగా మద్దతు ప్రకటిస్తామని బహిరంగంగా చెప్పింది, దొంగతనంగా కాకుండా చైనా. కానీ టర్కీ ఏం చేస్తుంది? భారత్ వైపు ఉంటాం లేకపోతే పాకిస్తాన్ వైపు ఉంటాం అని దొంగ నాటకాలు ఆడుతూ ఇస్లామిక్ దేశాల అండను పాకిస్తాన్కి తెచ్చిపెట్టే ప్రయత్నం చేస్తుంది టర్కీ. ఆయుధాల వ్యాపారం కోసం, తమ ఆయుధాలను కొనుగోలు చేయడం కోసం శాంతియుతమైన దేశం పైన దాడికి పురిగొల్పుతోంది ఒక పిచ్చి పాకిస్తాన్ని. పాకిస్తాన్ నిన్న ఈ 3 రోజులు వరుసగా, ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, వరుసగా ఈ 3 రోజులు ఏవైతే డ్రోన్ల దాడి జరిగిందో ఆ డ్రోన్లని సరఫరా చేసింది టర్కీ.
దాదాపు రోజుకు 200 నుంచి 300 డ్రోన్లు సరిహద్దుల్లో గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల సరిహద్దుల్లో, పాకిస్తాన్ భూభాగానికి ఆనుకొని ఉన్న సరిహద్దుల్లో పేలి ఇళ్లపైన వచ్చి దాడులు చేసిన డ్రోన్లు టర్కీ నుంచి దిగుమతి చేసుకున్నాయని ఆధారాలు మన ఆర్మీ దగ్గర, మన సైన్యం దగ్గర ఉన్నాయి. టర్కీ సరఫరా చేసిన ఈ డ్రోన్లతోనే భారత్లో రక్తపాతాన్ని సృష్టించడానికి పాకిస్తాన్ ప్రయత్నించిందని స్పష్టమైన ఆధారాలున్నాయి. టర్కీ సరఫరా చేసిన ఎగిరే బాంబుల్నే మనపైన ప్రయోగించారని స్పష్టమైన వాటి శకలాలు చెబుతున్నాయి. యుద్ధం వద్దు అని భారతదేశం డిఫెన్స్ చేసింది. యుద్ధం వద్దు, పాకిస్తాన్ శత్రు దేశమైనప్పటికీ వాళ్ళ మీద పగ తీర్చుకోవద్దు అని ఓపికతో ఎదురు చూసింది. పాకిస్తాన్ వేసే డ్రోన్లని, పంపించే డ్రోన్లని, వేసే ఎగిరే బాంబుల్ని, వీటన్నింటినీ డిఫెన్స్ శక్తితో ఆపగలిగింది తప్ప ఎదురుదాడి ఇంకా మొదలు పెట్టలేదు. ఆపరేషన్ సింధూర్లో తప్పేముంది? ఆపరేషన్ సింధూర్లో తప్పేముంది? టర్కీ ఎందుకు ఆలోచించట్లేదు? ఆపరేషన్ సింధూర్ అనేది ప్రపంచానికి ప్రమాదకరంగా మారుతున్న ఉగ్రవాదాన్ని అంతం చేసే మిషన్. ఆపరేషన్ సింధూర్ అనేది అమాయకుల ప్రాణాల్ని బలి తీసుకుంటున్న ఉగ్రవాదుల్ని అంతం చేసే మిషన్. ఈ ఆపరేషన్ సింధూర్ని ఆపాల్సిన అవసరమేముంది? ఆపరేషన్ సింధూర్లో తప్పేముంది? మీ దేశం పైన ఉగ్ర దాడి జరిగితే తెలుస్తుంది. మొత్తం ఉన్మాదంగా మారి మతోన్మాదం పెచ్చుమీరి నాశనం చే సామాన్య ప్రజల ప్రాణాల్ని బలి తీసుకుంటే మీకు అర్థమవుతుంది. ఒక్కసారి మీరు ఆయుధాలు సరఫరా చేసే ముందు పాకిస్తాన్లో ఉన్న సామాన్యులతో మాట్లాడారా? అక్కడి ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుసుకున్నారా? పాకిస్తాన్ పంజాబ్లో ప్రజలు ఎందుకు ఆందోళన చేస్తున్నారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలుసుకున్నారా? పాకిస్తాన్ సింధు ప్రావిన్స్లో ప్రజలు ఎందుకు నిరవరిక నిరాహార దీక్షలు చేస్తున్నారో తెలుసుకున్నారా? పాకిస్తాన్లోని బలూచిస్తాన్ ప్రజలు ఎందుకు బిఎల్ఎఫ్, బిఎల్ఏ అనే ఒక దళంతో పాకిస్తాన్పై, ప్రభుత్వంపై తిరగబడుతున్నారో తెలుసుకున్నారా? ద్రోహం, దోచుకోవడం, దోచేయటమేనా మీ లక్ష్యం? వాటికైనా మీ మద్దతు? అందుకే గుర్తుంచుకుంటాం టర్కీ, మర్చిపోం టర్కీ. నువ్వు పంపించిన ఆయుధాలు, పంపించిన విమానాన్ని గుర్తుంచుకుంటాం. అరేబియా సముద్రంలోకి పంపించిన యుద్ధ నౌకని గుర్తుంచుకుంటాం. నువ్వు భారతదేశ సరిహద్దులు దాటి పేల్చిన నీ డ్రోన్లని గుర్తుంచుకుంటాం. నీ భారతదేశానికి వ్యతిరేకంగా ప్రపంచ వేదికలపైన కశ్మీర్కు వ్యతిరేకంగా నువ్వు చేస్తున్న కామెంట్స్ను కూడా గుర్తుంచుకుంటాం. ఒకరోజు ఈ దేశానికి వస్తుంది, నీకు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. మీరేమనుకుంటున్నారు? డర్టీ టర్కీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. టర్కీ గుర్తు పెట్టుకుంటాం మిమ్మల్ని. ప్రకృతి విలయ తాండవం చేసి మీ నగరాల్ని నేలమట్టం చేసి భూకంపం రూపంలో అందులో పసిపిల్లలు ఇరుక్కుపోయి ఉంటే వాళ్ళకి పాల ప్యాకెట్లు పంపించాం మేము. కానీ మీరేం చేశారు?
మీరేం చేశారు? బాంబులు వేయించి పాకిస్తాన్ తోటి ప్రమాదకరమైన డ్రోన్లను పంపించి మా సరిహద్దు రాష్ట్రాల్లోని గ్రామాల్లో పసిపిల్లల ప్రాణాలు తీశారు. అందుకే మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం. టర్కీ మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం, మర్చిపోము. మీకు మేము ఆర్థిక సాయం చేశాం. ఎన్డీఆర్ఎఫ్ను పంపించి మీ భూకంప శకలాల్ని తొలగించేందుకు ప్రయత్నించాం. మీకు అన్ని రకాల సపోర్ట్ చేశాం. వైద్యులను పంపించి మీ భూకంప బాధితులకు మేము ట్రీట్మెంట్ చేశాం. కానీ మీరేం చేశారు? ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తున్న పాకిస్తాన్ లాంటి పిచ్చి దేశానికి ఆయుధాల్ని అందించావు. పహల్గామ్లో 26 మంది టూరిస్టుని అన్యాయంగా చంపేస్తే, ఆ టూరిస్టుల్ని చంపిన ఉగ్రవాద శిబిరాలపైన భారత ఆర్మీ దాడి చేస్తే, ఆ ఆర్మీని దెబ్బ కొట్టడానికి, ఆ ఉగ్రవాదుల్ని కాపాడడానికి, ఆ సరిహద్దు గ్రామాల్లో ఉన్న ప్రజల ప్రాణాలు తీయడానికి నువ్వు టర్కీ నుంచి, నీ దేశం నుంచి యుద్ధ సామాగ్రిని, డ్రోన్లను నింపి పాకిస్తాన్లో ల్యాండ్ చేసావు కదూ. అందుకే నిన్ను గుర్తుపెట్టుకుంటాం. టర్కీ నిన్ను గుర్తుపెట్టుకుంటాం. అరేబియా సముద్రంలో ఈ దేశాన్ని కాపాడేందుకు ఐఎన్ఎస్ విక్రాంత్ పోరాటం చేస్తుంటే ఆ పోరాటాన్ని దెబ్బతీయడం కోసం నువ్వు యుద్ధ నౌకని పంపావు కదా పాకిస్తాన్కి. గుర్తుపెట్టుకుంటాం టర్కీ, నిన్ను ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటాం, మర్చిపోం. నీకు సాయం ఏ విధంగా చేశామో, 2023లో టర్కీలో వచ్చిన, మీ దేశంలో వచ్చిన భూకంపం బాధితులకు మేము ఏ విధంగా సాయం చేశామో దానికి విరుద్ధంగా మాకు గాయం చేస్తున్నావు. ప్రపంచానికి ఉగ్రవాదాన్ని ఎగమతి చేస్తున్న పాకిస్తాన్కి సాయం చేస్తూ ఇస్లాం దేశాల్లో నువ్వు విద్వేషం నింపుతున్నావు. ఇస్లాం దేశాలకు తక్కువ ఖర్చుకై ఆయుధాల్ని పంపిస్తూ విద్వేషం నింపుతున్నావు. ఎందుకు ఇదంతా నేను చెప్తున్నాను అంటే, టర్కీ చేసిన సాయానికి సాక్ష్యాలు మన భారత సరిహద్దుల్లో కనిపిస్తున్నాయి. టర్కీ చేసిన ద్రోహానికి సాక్ష్యాలు మన భారత సరిహద్దుల్లో ఇవాళ కనిపిస్తున్నాయి. 24 సిటీల పైన 3 రోజులు వరుసగా పాకిస్తాన్ సైన్యం ప్రయోగించిన డ్రోన్లు టర్కీ నుంచి సరఫరా చేసిన డ్రోన్లే. ఈ డ్రోన్లు చాలా అత్యాధునికమైన డ్రోన్లు. చాలా ఒక్కొక్క డ్రోన్ 300 కిలోమీటర్ల రేడియస్ని టార్గెట్ చేసి దాడి చేయగలిగే డ్రోన్లు. ఒక్కొక్క డ్రోన్లో 200 బుల్లెట్లు పేల్చగలిగే తుపాకుల్ని అమర్చి పేల్చగలిగే డ్రోన్లు. ఒక్కొక్క డ్రోన్లో రాకెట్ లాంచర్లను పెట్టి నేలపైన విధ్వంసాన్ని సృష్టించే డ్రోన్లు. భారతదేశానికి శక్తివంతమైన దేశం, తెలివైన దేశం, ఎటువంటి క్షిపణులైనా ఎదుర్కొనే దమ్ముంది కాబట్టి S-400 లాంటి యాంటీ డిఫెన్స్ మిసైల్స్ ఉన్నాయి కాబట్టి, డిఫెన్స్ మిసైల్స్ ఉన్నాయి కాబట్టి, డిఫెన్స్ వ్యవస్థ ఉంది కాబట్టి ఇవాళ మా బిడ్డల్ని, మా ప్రజల్ని కాపాడుకోగలిగాం. నీ బిడ్డలు మట్టిలో కూరుకుపోతే, భూకంపం వచ్చి మీ పిల్లలు మట్టిలో కూరుకుపోతే వాళ్ళని వెలికి తీసాం మేం. కానీ వాళ్ళ ప్రాణం తీయాలని ఒక్కరోజు కూడా ఆలోచించలేదు ఈ భారత్. వాళ్ళ ప్రాణం తీయాలని ఒక్కరోజు కూడా ఆలోచించలేదు మా భారత ప్రధాని మోదీ. కానీ మీరేం చేశారు?
అన్యం పుణ్యం ఎరగని అమాయకులైన పసిపిల్లల పైన బాంబులేసేందుకు డ్రోన్లు ఇచ్చావు, ఎగిరే బాంబులు ఇచ్చావు. టర్కీ భారీ ఎత్తున పాకిస్తాన్కి ఆయుధ సామాగ్రిని అందించింది, బయటకి దొంగ నాటకాలు ఆడింది. పహల్గాంలో మానవత్వం హత్యకు గురి కాలేదా? పహల్గాంలో 26 మంది అమాయకులు చనిపోతే వాళ్ళ రక్తం బయటకు వచ్చి గుళ్ళు, తుపాకీ గుళ్ళకు వాళ్ళ రక్తం బయటకు వచ్చి పడుతుంటే అది మీ కళ్ళకు కనిపించలేదా? యుద్ధం చేసేవాడు కదా యుద్ధం చేయాల్సింది. అమాయకమైన తిరగబడలేని అమాయకులను కాలిస్తే కనీసం కామెంట్ కూడా ఎందుకు చేయలేదు టర్కీ ప్రధాని? ఎందుకు కామెంట్ కూడా చేయలేదు టర్కీ అధ్యక్షుడు? ఆఖరికి కర్కశమైన హృదయమున్న చైనా కూడా కామెంట్ చేసింది. ఇవాళ పాకిస్తాన్కి బహిరంగంగా మద్దతు ప్రకటిస్తామని బహిరంగంగా చెప్పింది, దొంగతనంగా కాకుండా చైనా. కానీ టర్కీ ఏం చేస్తుంది? భారత్ వైపు ఉంటాం లేకపోతే పాకిస్తాన్ వైపు ఉంటాం అని దొంగ నాటకాలు ఆడుతూ ఇస్లామిక్ దేశాల అండను పాకిస్తాన్కి తెచ్చిపెట్టే ప్రయత్నం చేస్తుంది టర్కీ. ఆయుధాల వ్యాపారం కోసం, తమ ఆయుధాలను కొనుగోలు చేయడం కోసం శాంతియుతమైన దేశం పైన దాడికి పురిగొల్పుతోంది ఒక పిచ్చి పాకిస్తాన్ని. పాకిస్తాన్ నిన్న ఈ 3 రోజులు వరుసగా, ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, వరుసగా ఈ 3 రోజులు ఏవైతే డ్రోన్ల దాడి జరిగిందో ఆ డ్రోన్లని సరఫరా చేసింది టర్కీ. దాదాపు రోజుకు 200 నుంచి 300 డ్రోన్లు సరిహద్దుల్లో గుజరాత్, రాజస్థాన్, పంజాబ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల సరిహద్దుల్లో, పాకిస్తాన్ భూభాగానికి ఆనుకొని ఉన్న సరిహద్దుల్లో పేలి ఇళ్లపైన వచ్చి దాడులు చేసిన డ్రోన్లు టర్కీ నుంచి దిగుమతి చేసుకున్నాయని ఆధారాలు మన ఆర్మీ దగ్గర, మన సైన్యం దగ్గర ఉన్నాయి. టర్కీ సరఫరా చేసిన ఈ డ్రోన్లతోనే భారత్లో రక్తపాతాన్ని సృష్టించడానికి పాకిస్తాన్ ప్రయత్నించిందని స్పష్టమైన ఆధారాలున్నాయి. టర్కీ సరఫరా చేసిన ఎగిరే బాంబుల్నే మనపైన ప్రయోగించారని స్పష్టమైన వాటి శకలాలు చెబుతున్నాయి. యుద్ధం వద్దు అని భారతదేశం డిఫెన్స్ చేసింది. యుద్ధం వద్దు.